ఓం నమో భగవతే శ్రీరమణాయ. రమణనామ యోగము రచన దోనెపూడి వెంకయ్య గారు, వ్యాఖ్యానం దోనెపూడి వెంకట సుబ్రహ్మణ్య శాస్త్రి గారు. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. మరవకను జపించు వారికి మర్మమిది అని తెలుపు నామము. మరవకను జపించు వారికి మర్మమిది అని తెలుపు నామము. చింతలెల్లను తీర్చి మనసుకు శాంతి కూర్చెడి రమణ నామము. చింతలెల్లను తీర్చి మనసుకు శాంతి కూర్చెడి రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. పామరులకెల్లరకు ఎంతో దూరమైనది రమణ నామము. పరమ భక్తుల నెల్ల బ్రోచి వరములొసగడి రమణ నామము. పామరులకెల్లరకు ఎంతో దూరమైనది రమణ నామము. పరమ భక్తుల నెల్ల బ్రోచి వరములొసగడి రమణ నామం. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. తల్లి తండ్రి గురువు దైవము తానే అయినది రమణ నామము. తల్లి తండ్రి గురువు దైవము తానే అయినది రమణ నామము. భవ సముద్రము తరించుటకై నావయైనది రమణ నామము. భవ సముద్రము తరించుటకై నావయైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము.
అన్ని రోగములను హరించడి ఔషధం రమణ నామము. అన్ని రోగములను హరించడి ఔషధం రమణ నామము. ఆపదల నడ్డుకొని కాచడి అభయహస్తము రమణ నామము. ఆపదల నడ్డుకొని కాచడి అభయహస్తము రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామం రమ్యమైనది రమణ నామము. భవభయంబుల బూది చేసెడి పాలనేత్రము రమణ నామము. భవభయంబుల బూది చేసెడి పాలనేత్రము రమణ నామము. తత్వమును దర్శింపజేసెడి దర్పణం రమణ నామము. తత్వమును దర్శింపజేసెడి దర్పణం రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. చిత్తమల శోధనమునర్చడి సాధనం రమణ నామము. చిత్తమల శోధనమునర్చడి సాధనం రమణ నామము. శుద్ధ చిన్మాత్రముగతోచడి సత్పదం రమణ నామము. శుద్ధ చిత్మాత్రముగతోచడి సత్పదం రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. దుఃఖమడంగును సుఖము పొంగును స్మరించిన చో రమణ నామము. దుఃఖమడంగును సుఖము పొంగును స్మరించిన చో రమణ నామము. కృపా సాక్షాత్కార వైభవగానమే ఈ రమణ నామము. కృపా సాక్షాత్కార వైభవగానమే ఈ రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము.
తరంగ జపముగలోన సాగడి జ్ఞానఝరి రమణ నామము. తరంగ జపముగలోన సాగడి జ్ఞానఝరి రమణ నామము. జ్వాలగా పై పైకెగయు జ్ఞానాగ్నిశిఖయీ రమణ నామము. జ్వాలగా పై పైకెగయు జ్ఞానాగ్నిశిఖ ఈ రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. మన ఎదలలో మారు మ్రోగెను అహమహం అని రమణ నామము. మన ఎదలలో మారు మ్రోగెను అహమహం అని రమణ నామము. రమణ సన్నిధి అయి వెలింగడి ఆత్మరవియౌ రమణ నామము. రమణ సన్నిధి అయి వెలింగడి ఆత్మరవియౌ రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమ్యమైనది రమణ నామము. సోమ సూర్యాగ్నులను మించిన స్వప్రకాశము రమణ నామము. సోమ సూర్యాగ్నులను మించిన స్వప్రకాశము రమణ నామము. అండపిండ బ్రహ్మాండములలో నిండియుండెడి రమణ నామము. అండపిండ బ్రహ్మాండములలో నిండియుండెడి రమణ నామం. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ దేవుని కంటే గొప్పది ఎంచి చూడగ రమణ నామము. రమణ దేవుని కంటే గొప్పది ఎంచి చూడగ రమణ నామము. రమణ దేవుడు సైతమెరుగని మహిమ కలది రమణ నామము. రమణ దేవుని కంటే గొప్పది ఎంచి చూడగ రమణ నామము. రమణ దేవుడు సైతమెరుగని మహిమ కలది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. మధురమైనది రమణ నామము సులభమైనది రమణ నామం. మధురమైనది రమణ నామము సులభమైనది రమణ నామం. సేవ్యమైనది రమణ నామము అక్షయంబౌ రమణ నామము. సేవ్యమైనది రమణ నామము అక్షయంబౌ రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. రమణ నామము రమణ నామము రమ్యమైనది రమణ నామము. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ. ఓం నమో భగవతే శ్రీరమణాయ.